స్టవ్ ఆన్ చేయకుండా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇక్కడ మనం పచ్చడి అనేది తయారు చేస్తున్నామండి, అది కూడా స్టవ్ ఆన్ చేయకుండా. ఈ పచ్చడిని మనం దోసకాయతో తయారు చేసుకుంటున్నాము కాబట్టి మనం దోసకాయకి చెక్కు తీసుకుంటున్నామండి. చెక్కు తీసుకోకుండా కూడా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీకు చెక్కుతో తినటం ఇష్టమే అంటే కరకరలాడుతూ ఉండటం తినటం ఇష్టం అనుకున్న వాళ్ళు చెక్కుతోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చెక్కు తీసేసుకోండి. అలాగే లోపలి ఉన్న గింజలను కూడా తీసేసుకోవాలి. కొంతమంది ఈ దోస గింజలు అనేవి తింటారండి. తినేవాళ్ళు గింజల్ని వేసుకోవచ్చు, లేకపోతే తీసేయండి. ఈ దోసకాయని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకోండి. రోటిలోకి పావు చెంచా వరకు ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే కొన్ని మెంతులు వేసుకొని దంచేసుకోవాలి. చిన్న దోసకాయ తీసుకున్నాను కాబట్టి పావు చెంచానే వేసుకున్నానండి. కొంచెం పెద్దదైతే అర చెంచా వరకు ఆవాలు వేసుకోవచ్చు. అలాగే మెంతులను కూడా కొంచెం పెంచుకోవచ్చు. ఆవాల్ని వేయించుకోలేదండి, పచ్చివే వేసుకున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. ఇక్కడ నేను రోట్లో వెల్లుల్లి దంచకుండా ముందుగా జీలకర్రని దంచుకుంటున్నానండి. కొంచెం పలుగ్గా ఉండేటట్లే దంచుకున్న తర్వాత వెల్లుల్లిని కలుపుకొని దంచేసుకొని ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ ఆవాల ముద్దని పక్కన పెట్టేసుకుందాము. దోసకాయని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ దోస ముక్కల్లోకి అర చెంచా వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న గిన్నె తీసుకున్నాను కదండి, అందులోకి అర చెంచా ఉప్పు అలాగే నిండుగా కారం తీసుకున్నాను. దంచుకున్న ఈ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ నిమ్మరసం వచ్చేసి నాకు నేను చిన్న గిన్నెతో వేసుకుంటున్నాను కదా, ఆ గిన్నెతో పావు గిన్నె అయింది. ఒక నిమ్మకాయ మాత్రమే వేసుకున్నాను. ఇంకా పులుపు ఎక్కువ అంటే 2 నిమ్మకాయలు వేసుకోండి. ఇప్పుడు నూనె వేసుకోవాలి. పచ్చి నూనె వేసుకున్నానండి. మీరు ఏ నూనె పడితే ఆ నూనె వేసుకోండి. 1.25 వరకు వేసుకున్నాను. అంటే అన్ని చిన్న గిన్నెతో వేసుకుంటున్నాను కదా, ఆ గిన్నెతో నిండుగా ఒక గిన్నె పావు గిన్నె వేసుకున్నాను. మొత్తం కలిపేసుకుంటున్నానండి.
అప్పటికప్పుడు తినొచ్చు, లేకపోతే 2 రోజులు పక్కన పెట్టుకొని ఊర పెట్టుకొని కూడా తినొచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ స్టవ్ ఆన్ చేయకుండా తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో దోసకాయ కాంబినేషన్తో ఈ పచ్చడి నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.